Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న పెట్టిన వీడియోకి రిలేటెడ్ వీడియో అనమాట. అయితే నా వీడియోస్ లాంగ్ వీడియోస్ ఎవరు చూస్తారులే అని చెప్పేసి షార్ట్ కొద్దిగా వీడియో ఉంటే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. అదైతే వాళ్ళు వెళ్ళేంత వరకు ఏం చేసుకున్నాను ఏంటని చెప్పేసి చూపించాను నిన్నటి వీడియోలో. ఈరోజు వీడియో మాత్రం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసుకుంటున్నాను అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇక వాళ్ళు వెళ్ళగానే మొట్టమొదటిగా చేసిన పని ఏంటంటే నేను బయట అయితే నీట్గా పెట్టుకుందాం అని చెప్పేసి అయితే కానిచ్చాను అనమాట. అప్పటికే బ్రష్ చేశాను కానీ టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. ఇక చేసి తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి అనుకొని ఫస్ట్ అయితే బయట శుభ్రంగా ఉంటే బాగుంటుంది, ఎవరన్నా వచ్చినా బాగోకుండా నీట్గా ఉంటుంది అనమాట అని చెప్పేసి ఇక ఇక్కడైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇడిచిన బట్టలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొచ్చి సర్ఫ్ నీళ్ళల్లో అయితే నానబెడుతున్నాను. అయితే సర్ఫ్ నేనైతే చిన్న ప్యాకెట్లు ఉంటాయి కదా, 10 రూపీస్ ప్యాకెట్స్, అవైతే యూస్ చేస్తాను. నాకు ఒక ప్యాకెట్ 2 డేస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది Surf Excel Surf, 10 rupees packet బాగుంటుంది. మరి ఎందుకని నాకు అనిపించింది ఎక్కువ రోజులు వస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకని నేను ఇక ఎప్పటి నుంచో ఇలాగా ప్యాకెట్లు యూస్ చేయడం అయితే మొదలుపెట్టాను అనమాట. ఇక చేతితో ఉతకటం, ఇంటి దగ్గర అంటే వాషింగ్ మిషన్ ఉంటుంది, దానిలో లిక్విడ్ అయితే వేసుకుంటాము. కానీ ఇక ఎప్పుడైతే చేతితో ఉతుక్కోవడం మొదలేసానో ఇక అప్పటి నుంచి అయితే ఈ సర్ఫ్ ఎక్సెల్ 10 రూపీస్ ప్యాకెట్సే యూస్ చేస్తున్నాను అనమాట. ఎందుకనో మంచిగా అనిపించింది. ఆ తర్వాత అక్కడ బట్టలన్నీ నానబెట్టిన తర్వాత ఇక్కడైతే దుమ్ము అయితే మొత్తం ఊడుస్తున్నాను. గత 3 రోజుల నుంచి అసలు వర్షమే లేదు, బాగా ఎండ కొట్టేసి మొత్తం ఎండిపోయింది అనమాట. అదంతా ఎండిపోయి ఏమవుతుందంటే ఇసుకంతా పైకి రావడం, దుమ్మంతా పైకి రావడం అలా అవుతుంది. వేడి గాలి కూడా వస్తుంది అనమాట. ఆ గాలితో పాటు దుమ్ము కూడా లేచి వస్తుంది. అదంతా ఇంటి ముందు పడిపోతుంది. ఇక మేమేం చేస్తున్నామంటే ఇక అది తొక్కుంటా లోపలికి వెళ్తుంటే అదంతా ఇంట్లోకే వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ముందుగా ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడైతే వాటర్ కొడదామని చెప్పి డిసైడ్ అయ్యాను. అది మొత్తం కాకపోయినా సరే నా గుమ్మం వరకు అయినా కొట్టుకుందాము అని చెప్పేసి ఇక్కడైతే వాటర్ కల్లాపి జల్లుతారు కదా, అలా అయితే చిలకరించాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నాకు డస్ట్ ఎలర్జీ ఉండడం వల్ల అదంతా నోట్లోకి ముక్కులోకి వెళ్ళిపోయినట్టు అదొకలాంటి ఫీలింగ్ వచ్చి ఇక దగ్గు అనేది వచ్చేస్తుంది బాగా. అందుకని చెప్పేసి కొంచెం అన్న తడి చేస్తే ఈ గాలికి ఈ దుమ్ము అదంతా లగకుండా ఉంటుందిలే అని చెప్పేసి ఇక్కడైతే వాటర్ అయితే చిలకరిస్తున్నాను అనమాట. చూస్తూనే అంటున్నారు కదా, అక్కడ గాలి అయితే చాలా బాగా ఎక్కువ వస్తుంది అనమాట. పెంట్ హౌస్ కాబట్టి, అందుకే హైట్లో ఉంటుంది కాబట్టి ఇక నార్మల్ చిన్నగా వీచే గాలి కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇక అందుకని చెప్పేసి ఆ దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది, మనకి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ముందైతే బయట అయితే క్లీన్ చేసేసుకొని వాటర్ అయితే కొట్టేశాను అనమాట. ఇలా వాటర్ కొట్టడం వల్ల ఏంటంటే ఇంట్లోకి రాకుండా ఉంటుంది మెయిన్. మళ్ళీ అది ఆరిపోయిన తర్వాత యథావిధి అనుకోండి, కాకపోతే ఇక అలా లెగుస్తున్నప్పుడల్లా కొంచెం కొంచెం వాటర్ అలా చిలకరించుకుంటే మనకి పెద్ద ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి వాటర్ అయితే చిలకరించాను. ఇక వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఆ బయట పని చేసుకున్న తర్వాత ఇక లోపలికి వచ్చేసి పాలు అయితే తాగుతున్నాను అనమాట. అప్పటికి టిఫిన్ ఏం వేయలేదు, ఇక పాలు తాగుదాంలే అని చెప్పేసి పాలు అయితే కలుపుకున్నాను. హార్లిక్స్ కూడా ప్యాకెట్లే యూస్ చేస్తాను, బాగా అంటే నాకు వర్త్ అనిపిస్తుంది అనమాట, అందుకని అలా చేసుకుంటాను. ఈ డబ్బాలు అవన్నీ ఎంత తెచ్చుకున్నా 2 రోజుల్లోనే అయిపోతాయి. ఈ ప్యాకెట్లు అయితే మనకి ప్యాకెట్ కూడా వచ్చి హాఫ్ ప్యాకెట్ వేస్తాను మా బాబుకి, ఫుల్ ప్యాకెట్ అయితే వేయను. హాఫ్ ప్యాకెట్ అయితే పాలల్లో వేసి ఇస్తానమాట. ఫుల్ ప్యాకెట్ వేస్తే నాకు ఎందుకు ఫ్లేవర్ ఎక్కువైపోయిందేమో అనిపిస్తుంది, అందుకే హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే మైల్డ్గా వేసుకొని తాగితే బాగుంటుంది. ఇక వీళ్ళు వెళ్ళిపోతే ఒంటరిగా ఫీల్ అయిపోతాను కదా, ఇక అందుకని చెప్పేసి పాటలు అయితే పెట్టుకొని కొంచెం ఆడతా పాడతా గడిపిద్ది అనమాట టైము. ఇక ఇంట్లో పని కూడా అలాగే పాటలు పెట్టుకొని చేసుకుంటే చేసినట్టే ఉండదు. లేదంటే నాకు అక్క వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, వాళ్ళని అయితే లైన్లో పెట్టుకొని నా పని అంతా చేసుకుంటాను. ఇక మా అక్కళ్ళు అయితే ఎప్పుడు ఆ గిన్నెలు బట్టలతోనే ఉంటావు ఏంటని చెప్పేసి అంటారు, బాగా డిస్టర్బెన్స్ వస్తుంది అంటారు. అయినా మనం పట్టించుకోము, మన పని మనం చేసుకుంటేనే వాళ్ళతో మాట్లాడాలి. ఇక అంతే, ఇక వాళ్ళతో మాట్లాడితే పని అంతా అయిపోతుంది అనమాట. ఇక నాకులాగా ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మా అక్కనో లేకపోతే మా ఫ్రెండ్స్నో లైన్లో పెట్టుకొని పని చేసుకుంటాను అనమాట. నాకు అసలు పని చేసినట్టే ఉండదు. ఇక ఆ తర్వాత ఈవినింగ్ అయితే డైరెక్ట్ చూపించేస్తున్నాను. ఇక ఏముంది ఒక్కదాన్నే కదా, మీకు బోరు కొడుతుంది అని చెప్పేసి మధ్యలో వీడియో అయితే తీయలేదు. ఇక మేము ముగ్గురం కలిసి అయితే బయటకు వెళ్తున్నాం అనమాట ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే. ఎందుకంటే మా వాడిది బర్త్డే కదా, ఇక బర్త్డే కోసం అని చెప్పేసి కేక్ అలాగే చాక్లెట్స్ అవన్నీ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. ఇక కేక్ అయితే ఫస్ట్ వెళ్ళిన బేకరీలో అయితే దొరకలేదు. ఇక అక్కడ ఎగ్ పఫ్ఫులు దొరుకుతాయి మంచి మంచి, ఇక వాటిని అయితే తినేసి బయటకు అయితే వచ్చామన్నమాట. ఇక ఆ తర్వాత ఈ షాప్లో మా వాడికి అన్నీ కొన్నాం కానీ షూ కొనటం మర్చిపోయాం. ఆల్రెడీ ఉన్నాయి షూ, అవన్నీ అసలు కొరసైపోయినాయి, ఎప్పుడు కొరసైపోయినాయో కూడా అర్థం కాలేదనమాట. అవన్నీ వేస్ట్ అయిపోయినట్టే లెక్క, అన్నీ కొత్త కొత్త షూస్ అనమాట. పాడైపోయింది, ప్రాణం ఉసూరుమంటుంది. ఇక మళ్ళీ ఏం చేస్తాం తప్పదన్నట్టుగా వచ్చేసి బయట మళ్ళీ కొత్త షూ అయితే తీసుకుంటున్నాము. కొత్త షూ అయితే తీసుకుంటున్నాం. మా వాడి కొత్త ఏమైనా కొంటున్నామంటే చాలా ఆనందపడిపోతాడు అనమాట. అచ్చం నాలానే నన్ను చూసుకున్నట్టే ఉంటుంది వాడు చేసే పనులన్నీ. ఇక వాళ్ళ నాన్నేమో వామ్మో అనుకుంటాడు. ఇక తప్పదే కదా, ఇక పిల్లలు వాళ్ళ ఇష్టమే, మనకి సంతోషం వేస్తుంది అనమాట వాళ్ళు ఇష్టపడింది తీసుకుంటే.
ఇక్కడ వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్లు అయితే తీసుకున్నాము. ఇదే బేకరీలో కేక్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. అయితే ఇక్కడ ఇచ్చిన కేక్ ఎలా ఉంది, ఏంటి, ఎలా చేశారని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక అయితే మా చుట్టుపక్కల మేము వచ్చే దారిలో చూసారు కదా, అదంతా గ్రీనరీ ఎంత బాగుందో. అది అలా ఉండడం వల్ల నాకైతే బాడీ చాలా మంచిగా ఫీల్ అవుతుంది అనమాట. అంటే నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు మేము అచ్చంగా మెయిన్ రోడ్డు మీదే ఉండేవాళ్ళం. ఇది ఇలాగే పెంట్ హౌస్ మెయిన్ రోడ్డు దగ్గరే ఉండేది, అండ్ హైవే రోడ్డు అనమాట అది. ఆ రోడ్డు దగ్గర ఉంటే నాకు ఎక్కడ లేని జబ్బులన్నీ వచ్చేసినాయి అనమాట. ఒకటేమో ఈ దగ్గు వచ్చేసింది, అంటే ఈ డస్ట్ ఎలర్జీ వచ్చేసింది. ఆ తర్వాత నాకు బాడీ అసలు సహకరించేది కాదు. అందరికీ చలికాలంలో ఎలా ఉంటుందో అలాగ అయిపోయింది నాది పర్మనెంట్గా నా స్కిన్. అక్కడ ఉన్న రోజులు పగుళ్ళు వస్తుంది కదా, ఆ పగుళ్ళు అయితే వచ్చేసి నా స్కిన్ అంతా పాడైపోయిందనమాట. అక్కడ ఉండడం వల్ల నాకు ఏం చేయాలో తెలిసేది కాదు. ఎంత వ్యాజ్లిన్ రాసినా ఏం రాసినా తెలిసేది కాదు. మాయిశ్చరైజ్ రాయాలంటేనే భయం వేసేది. మరి ఏం వాడాలి ఏంటో తెలియదు కదా మనకి, మళ్ళీ ఎక్కడ నలుపు అయిపోతామో, దానివల్ల మళ్ళీ ఇంకేమొస్తాయి అని చెప్పేసి ఇంకా భయపడిపోయేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జరిగిన మంచి ఏదైనా ఉందంటే అది ఇదే అనమాట. బాగా మొక్కలు ఉండడం వల్ల నాకైతే చాలా బాగా స్కిన్ అనేది బాగా రికవర్ అయిపోయింది అనమాట. నార్మల్ స్కిన్ అయిపోయింది ఇక అలా ఉందనమాట ఇక్కడ ప్లేస్ వచ్చేసి. అయితే ఇక్కడ నేను బట్టలు చూపిస్తున్నాను కదా మీకు. లాస్ట్ టైము విశాల్లో షాపింగ్ చేశానని చెప్పాను, కానీ కలెక్షన్స్ అయితే చూపించలేదు. అదే చూపిద్దాము అని చెప్పేసి అయితే తీసానమాట. అది కాక మా వాడికి బర్త్డే కూడా డ్రెస్ సెలెక్ట్ చేద్దామని చెప్పి తీసాను. అయితే విశాల్లో తీసుకున్న బట్టలు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. బట్టలు అయితే చాలా బాగుంటాయి. మనకి ఏ బ్రాండ్ వస్తుందంటే బేబీ హగ్ ఒకటి వస్తుంది, అలాగే హాప్ స్కాచ్లో బ్రాండ్స్ పెడతాడు కదా, అదే అవి అయితే కంపల్సరీ వస్తాయి అనమాట. మీరు కావాలంటే ఇక్కడ విశాల్లో బట్టలని హాప్ స్కాచ్లో ఉన్న బట్టల్ని కంపేర్ చేసి చూడండి, మీకే అర్థమైద్ది అక్కడ ఎలా ఉంటే ఇక్కడ అలాగే ఉంటే. నా దగ్గర హాప్ స్కాచ్ ఎక్కించుకున్నాను నేను, ఫోన్లోనే బుక్ చేసుకుందామని. కాకపోతే విశాల్లో కూడా అవే సేమ్ టు సేమ్ ఉండడం వల్ల ఇక నేను డైరెక్ట్ వెళ్ళి చూసుకొని నాకు నచ్చినయే తీసుకుంటాను. ఇంకా హాప్ స్కాచ్లోనే ఇంకొంచెం ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అవ్వచ్చు. ఇంకా విశాల్లోనే తక్కువే పడతాయి. చాలా బాగుంటాయి డ్రెస్సులు అసలుకి. మీకు పిల్లలకి వేసుకున్నా కూడా చాలా క్యూట్గా ఉంటారనమాట వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర విషయాలంటే. ఇంకొక విషయం, మా దగ్గర మళ్ళీ విశాల్ కడుతున్నారు, అది ఓపెనింగ్ రోజు వెళ్ళి బట్టలు కొనుక్కొచ్చుకోవాలన్నమాట. ఈసారి నాకు కొనుక్కొచ్చుకుంటాను, మా బాబుకు కొన్నాను, చాలానే ఉన్నాయి వాడి కొత్తవి అన్నీ. చూస్తున్నారు కదా, ఆ బ్యాగ్ అంతా వాడిదే అనమాట, వాడికే ఉన్నాయి కొత్తవి అన్నీ. ఇక ఈ కొత్త బట్టలన్నీ ఈ వీటిల్లోనే పెట్టుకోవాలి, తప్పట్లేదు. ఇక ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.